జోహార్ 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 కామ్రేడ్ BT రణదివే. జోహార్ జోహార్. సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం మీ ఆశయాలను.
సాధిస్తాం.
జిందాబాద్ CITU, జిందాబాద్ CITU.
జిందాబాద్.
నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి CITU జిల్లా అధ్యక్షులుగా బొజ్జ ఆశన్న నేను హాజరవ్వడం జరిగింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా BT రణదివే గారి వర్ధంతి కార్యక్రమాన్ని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఆదిలాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ధనోరాలో మరి BT రణదివే గారి ఈ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. BT రణదివే గారు మరి కార్మికుల కోసం, కార్మికుల హక్కుల కోసం, కార్మిక వ్యతిరేక కోడ్ల కోసం అనేక పోరాటాలు చేసినటువంటి వ్యక్తి. ఇవాళ BT రణదివే గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. మరి BT రణదివే గారు తన కుటుంబంలో మరి తను అనేక కీలక పాత్ర పోషిస్తూ మరి కార్మికుల హక్కుల కోసం పార్లమెంటులో కావచ్చు, బిల్లు ప్రవేశపెట్టాలని చెప్పేసి కావచ్చు, మరి స్వతంత్ర కోసం కూడా తను పోరాటం చేసినటువంటి BT రణదివే గారు ఈరోజు వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా BT రణదివే గారి వర్ధంతి కార్యక్రమాన్ని జరపడం అనేది ఈరోజు ఇక్కడ కూడా జరపడం జరిగింది. మరి తన తండ్రి కాంగ్రెస్ అభిమాని అయినా కూడా మరి BT రణదివే గారు కార్మికుల హక్కుల కోసం మరి నిరంతరం పోరాటం చేస్తూ కార్మికులను కాపాడుకునే దిశలో చేసినటువంటి వ్యక్తి. మరి దాంతోపాటు మరి BT రణదివే గారు జైల్లో 2 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించి కార్మికుల హక్కుల కోసం మరి మొట్టమొదటిగా మరి ఏదైతే CITUకు ఆల్ ఇండియా అధ్యక్షులుగా పనిచేసి కార్యదర్శిగా పనిచేసినటువంటి వ్యక్తి ఇవాళ BT రణదివే గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. మరి మేము ఒకటే చెప్తున్నాము, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మరి కార్మికుల సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఏమంటే గ్రామ పంచాయతీ కార్మికులకు కనీసం 4 నెలల నుంచి వేతనాలు లేవు, అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయాలి, ఆశల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఈ ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తున్నాము. మరి ఏదైతే ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 1వ తారీఖు లోపు గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు వేస్తామని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు గ్రామ పంచాయతీ కార్మికులకు అసలు వేతనాలు వేయలేని పరిస్థితిలో ఉన్నది. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు వేసే దాంట్లో కావచ్చు, ఆశల సమస్యలు పరిష్కారం చేసే దాంట్లో కావచ్చు, అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేసే దాంట్లో కావచ్చు, మరి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని వారి సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. మరి వీరి యొక్క సమస్యలను పరిష్కారం చేయకపోతే రానున్న రోజుల్లో CITUగా పెద్ద ఎత్తున పోరాటాలు మరి అదేవిధంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను.
CITU, CITU, CI.
జిందాబాద్, జిందాబాద్.